లేఖనాల అధ్యాయంలో భాగంగా నిర్గమకాండము ఎనిమిదో అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థనతో మన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. దేవా, నిర్గమకాండం ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాల ద్వారా దేవా, ఈ లోకంలో నీవు చేసిన కార్యములు, భూమి మీద నీవు కనపరిచిన నీ శక్తిని, నీ బలమును, నీ ప్రజల ఎదుట నీవు కనపరిచినటువంటి నీ దైవత్వమును మేము ధ్యానిస్తూ ఉండగా నీ వాక్యం చేత మాతో మాట్లాడి దేవా, నీ వాక్యంలో ఉన్న శక్తి చేత, జీవము చేత మా విశ్వాసాన్ని బలపరిచి సత్యమందు మీ బలమయందు మీ గుణలక్షణాల యందు మేము ధైర్యంగా విశ్వసించి విశ్వాసంలో ముందు కొనసాగుటకు మాకు కావలసిన బలమును శక్తిని దయచేయమని, మాతో మాట్లాడమని యేసునామములో ఈ చిన్న మనల్ని స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయంలో మొత్తం ముప్పై రెండు వచనాలు ఉన్నాయి. ఒకటి నుంచి పదిహేను వచనాల్లో మనం చూస్తే, యెహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించడానికి నా జనుల్ని పోనిమ్ము. నీవు వాణ్ణి పోనీయనొల్లని ఎడల నేను నీ పొలిమే పొలిమేరల్లో కప్పల చేత బాధించెదను అని చెప్పి మోషే ద్వారా ఆ ఫరోని హెచ్చరిస్తాడనమాట. కాబట్టి ఐగుప్తు శకునగాండ్రులు కూడా ఈ కప్పలు ఆ ఐగుప్తు దేశంలోకి వచ్చినప్పుడు ఆ ఐగుప్తు శకునగాండ్రులు కూడా అలా చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అది వాళ్ళ వల్ల కాలేదు. కావునప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఆ వీళ్ళు దైవశక్తి అని తెలుసుకున్నారు. వాళ్ళు వెళ్ళగొట్టలేకపోవడాన్ని బట్టి ఫరో మోషే అహరోనులకు మళ్ళీ వర్తమానాన్ని పంపించి వాళ్ళని ప్యాలెస్కి రప్పిస్తాడు. రప్పించినప్పుడు ఇప్పుడు యెహోవాకు నేను బలర్పించడానికి ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చేదను, కాబట్టి మీరు ప్రార్థన దేవునికి మొర్రపెట్టి నా దగ్గర నుంచి ఈ యొక్క కప్పలను తొలగించమని వాళ్ళని వేడుకుంటాడు. అంటే అంతకుముందు పోనీయమంటే ఏమన్నాడు అని అంటే, యెహోవా ఎవరో నాకు తెలియదు అన్నారు. కాబట్టి ఎప్పుడైతే ఈ శకునగాండ్ర శక్తికి అది మించి ఉందో, ఇది ఫరో మానవ శక్తి బలంతో పో పోగొట్టేది కాదు, వాళ్ళ శకునగాండ్రి మంత్రశక్తులతో పోగొట్టేది కాదు. కాబట్టి ఈ కప్పలో, వాళ్ళ పిండి పిసికే తొట్టుల్లో, వాళ్ళ నీళ్ళల్లో, వాళ్ళ మంచాల మీద, వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళని ప్రాణానికి నెమ్మది లేకుండా బాధిస్తూ ఉన్నప్పుడు అతను ఆ మోషే అహరోన్ని పిలిపించాడు. అంటే తన విసికి తన శక్తికి మించిన పరిస్థితి, ఆ కారణం చేత మోషే అహరోన్ను పిలిపించాడు. కాబట్టి ఇప్పుడు యెహోవా ఎవరో అతనికి ఖచ్చితంగా తెలిసొచ్చే ఉంటది. నేను ఆ బలర్పించడానికి మిమ్మల్ని పంపిస్తా, ఖచ్చితంగా పంపిస్తా అని చెప్పి వాళ్ళతో అన్నప్పుడు ఆ అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వారు ఎవ్వరునూ లేరు అని నీవు తెలుసుకునేటట్లుగా నీ మాట చొప్పున జరుగును అని చెప్పి మోషే చెప్పి అక్కడ నుంచి ఆ వెళ్ళి ఆ నీవు యెహోవా ఎలాంటి వాడు, ఆయన బలం ఏంటో నీకు తెలిసేటట్లుగా ఇది జరిగింది. కాబట్టి నేను వీటిని ఎప్పుడు తొలగించాలి, ఎప్పుడు నీ దగ్గర నుంచి వెళ్ళగొట్టాలని అని చెప్పినప్పుడు ఆ యెహోవా మోషే మాట చొప్పున ఆ చేసినప్పుడు అతడు తన చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఆ కప్పలు మళ్ళీ ఏట్లోనే ఉంచుతాయి. అంటే ఏట్లోనే ఉంటాయి. మళ్ళీ నీవు నీ మాటలో నువ్వు తప్పుతావు, నువ్వు కఠినం అవుతావు, నువ్వు పంపించవు అనేది మోషే ముందే దేవుని చేత ఎరిగి ఫరో ఎదుట నిలబడ్డాడు. కాబట్టి ఫరో పంపడు, కఠినవుతాడని తెలుసు. అయినప్పటికీ కూడా మా దేవుడు వంటి వాడు లేరని చెప్పి నువ్వు తెలుసుకునేటట్లుగా ఈ కప్పలు మళ్ళీ ఏటి లోపలే ఉంటాయి అని ఇది ఒక సూచక్రియ ద్వారా ఆ ఫరోని దేవుడు దర్శించిన విధానం అనమాట. అయితే నిజంగానే ఫరో ఉపశమనం కలిగిన తర్వాత వాళ్ళని ఆ వెళ్ళనివ్వలేదు, అతని హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. తర్వాత పదహారవ వచనం చూస్తే, అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశం అంతా కూడా పేలుతో వ్యాపిస్తుంది అనమాట. కాబట్టి అహరోను అలా చేసినప్పుడు ఆ మొత్తం ఐగుప్తు దేశం మనుషుల మీద కూడా జంతువుల మీద ఆ పేలు ఉన్నాయి. ఇది ఒక దేవుడు తన శక్తిని ఫరో ఎదుట ఐగుప్తుల ఎదుట కనపరచడానికి ఉపయోగించినటువంటి సూచన. సరే, శకునగాండ్రు కూడా పేలను పుట్టించాలని ప్రయత్నం చేశారు. మంత్ర మంత్రముల చేత అట్లు చేయాల చేయాలని చూశారు, కానీ అది వారి వలన కాకపోయాను. శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను, అతడు వారిని వెళ్ళనీయలేదు. కాబట్టి యెహోవా మోషేతో, నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుటకు నిలువుము అని చెప్పి చెప్పినప్పుడు మోషే ఫరో ఎదుటికి వెళ్తాడు. నీవు అతను చూచి నన్ను సేవించటానికి నా ప్రజలను పోనిమ్ము, ఈగల గుంపులతో నిం అంటే ఒకవేళ ఎలనీయకపోతే ఆ దేశము ఈగల గుంపుతో నిండి ఉంటదని చెప్పి దేవుడు ఈ యొక్క ఆ సూచక్రియ లేకపోతే ఈ యొక్క కార్యాన్ని ఫరో ఎదుట చేయాలని నిర్ణయించి ఆ మోషే గారికి చెప్పినప్పుడు మోషే గారు ఆ దేవుని యొక్క మాట చొప్పున ఆ ఈగల గుంపు ఆ వచ్చేటట్లు ప్రార్థన చేసినప్పుడు ఆ దేశం అంతా కూడా ఈగల ముసిరితే ఎలా ఉంటదో మనకి విసుగొస్తా ఉంటది. మన చెవుల దగ్గర, మన మీద, మనకు సంబంధించిన పానీయాల్లో, ఆహారంలో, ఆ నూనెల్లో ఈ ఈగలు పడితే మనం ఏమి కూడా తినలేమన్నమాట. అది చాలా, కానీ ఇది వాళ్ళకి దేవ్ దేవుడు అనమాట. ఫరో ఐగుప్తులో ఈగల్ని ఆరాధించేటటువంటి క్రమం ఉంది. కాబట్టి మరియు భూలోకంలో నేను యెహోవానని నీవు తెలుసుకున్నట్లు ఆ ఆ దినమున నేను నా ప్రజలను నివసించున్నటువంటి గోషెన్ దేశంలో మాత్రం ఈగల గుంపులు ఉండవు. కేవలం ఐగుప్తీయుల మధ్యన మాత్రమే ఈగల గుంపులు ఉంటాయి. ఎందుకని దేవుడు అలా చేశారనంటే భూలోకంలో నేను యెహోవానని, భూలోకంలో నేను దేవుణ్ణని తెలుసుకోవాలని చెప్పి దేవుడు ఈ క్రియను ఐగుప్తుల ఎదుట, ఫరో ఎదుట చేయించారన్నమాట. అంటే భూలోకం యెహోవాదని, భూమి ఆయిందని ఆ ఆ తెలుసుకోవాలని. రెండోది, దేవుడు ఐగుప్తీయుల నుంచి తన ప్రజలను ప్రత్యేకపరుచుకున్నాడని ఆ ఫరోకు తెలిసేటట్లుగా కూడా ఈ యొక్క కార్యాన్ని చేయడం చూస్తాం అనమాట. అప్పుడు ఫరో మోషే అహరోన్లను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో బలి అర్పించడని చెప్పగా మోషే అట్లా కుదరదు. అందుకు ఫరో, మీరు అరణ్యంలో అరణ్యంలో అంటే ఆ ఈ ఫరో కూడా ఒకేసారి వాళ్ళని వెళ్ళనించ వెళ్ళ వెళ్ళ అనుమతించడానికి అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళని బానిసలుగా చేసుకున్నాడు, బాధిస్తున్నాడు, వాళ్ళ చేత పనులన్నీ చేయించుకుంటున్నాడు. వాళ్ళు దుఃఖంలోను, కృంగుదలలోను, విసుగులోను, మూలుగులతోనూ ఆ ఉన్నారనమాట. కాబట్టి ఇలాంటి స్థితిలో నుంచి వాళ్ళని దాసత్వంలో నుంచి విడిపించడానికి ఫరోకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. కాబట్టి అతడు వాళ్ళని పంపించడానికి ఒప్పుకోకుండా, సరే మీరు ఆ అరణ్యంలోకి వెళ్ళి యెహోవాకు బలి అర్పించండి, మిమ్మును పోనిచ్చేదను అని అంటాడు. అప్పుడు ఎక్కువ దూరం వెళ్ళొద్దని చెప్పి వాళ్ళతో చెప్తాడనమాట. కాబట్టి నా కొరకు మీరు దేవుణ్ణి వేడుకోండి ఈగలు పోయేటట్టు అంటే, మోషే నేను వెళ్ళి ఈగల గుంపును ఫరో యొద్ద నుండి ఆ ఆ వెళ్ళిపోవాలని చెప్పి, ఐగుప్తు మనుషుల నుంచి వెళ్ళాలని చెప్పి నేను వేడుకొందునని, యెహోవాకు బలి అర్పించడానికి ఫరో జనులను పోనీయడని ఆ తెలిసి, ఆ నువ్వు వంచన చేయకూడదు, అయినా నువ్వు వెళ్ళనివ్వని నాకు తెలుసు అని చెప్పి మోషే చెప్పినప్పుడు ఫరో యొద్ద నుండి ఆ బయటకు వెళ్ళి యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా మోషే మాట చొప్పున ఈగల గుంపును ఫరో ఎదుట నుంచి తొలగిపోజేశాడు. ఒక్కటైనా కూడా ఏ ఈగలో ఆ దేశంలో వాళ్ళ ఎదుట నిలవలేదు. దేవుడు ఆ పని చేయగలిగిన శక్తివంతుడు, కానీ మోషే ప్రార్థన చేయకుండా దేవుడు చేయలేదన్నమాట. కాబట్టి దేవుడు ఈగల గుంపును వెళ్ళపోమని చెప్పొచ్చు, కానీ మోషే ప్రార్థన చేసినప్పుడు చేశాడు అని అంటే మోషే తన సేవకుణ్ణి ఒక ఉద్దేశం కొరకు ఏర్పాటు చేసుకొని సిద్ధపరిచి నిలవబెట్టాడు. కాబట్టి ఆ యాజకత్వం అనేది ఆ సేవకుని ద్వారా జరిగినప్పుడు దేవుడు ఆ ప్రజల మధ్య తన శక్తిని, తన బలాన్ని కనపరిచాడు అనమాట. అయితే ఫరో ఆ సమయమును కూడా తన హృదయాన్ని కఠినపరుచుకొని జనులను వెళ్ళనివ్వలేదు. కాబట్టి ఈ ఈగల గుంపు ద్వారా, కప్పల ద్వారా, తర్వాత ఆ ఈ పేల ద్వారా, ఈ మూడు తెగుళ్ళు తన ఎదుట ఉన్నా గాని దేవుడు కూడా ఒక పర్పస్ ఉంది, దేవు దేవుడికి కూడా ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి ఈ మూడు సార్లు కూడా అతను వాళ్ళని వెళ్ళనిస్తానని చెప్పాడు, కానీ వెళ్ళనివ్వలేదు. తనకు ఉపశమనం కలిగిన తర్వాత ఆ తన ప్రాణం కాస్త నెమ్మది ఇచ్చినప్పుడు మళ్ళీ కఠినం అయిపోయాడు. మనం కూడా అంతే, అనేక ఇబ్బందుల్లో శ్రమల్లో ఉన్నప్పుడు మనం ఏదో మాట్లాడతాం, కానీ మనకు ఉపశమనం కలిగిన తర్వాత దేవుని సేవించే విషయంలో, దేవునికి మాట నెరవేర్చే విషయంలో ఆసక్తి తగ్గిపోద్ది. కాబట్టి మన మనస్తత్వాలు, స్వభావాలు ఆ విధంగా ఉండడం మంచిది కాదనమాట. తర్వాత తొమ్మిదవ అధ్యాయాన్ని మనం చూస్తే ముప్పై ఐదు వచనాలు ఇందులో ఉన్నాయి. ఏడు వచనాల వరకు తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు ఈ ప్రజలను పోనిమ్ము, నీవు వారిని పోనీయ నొల్లక ఆ ఇంకను వారిని నిర్బంధించిన ఎడల ఇదిగో యెహోవా చేయి అంటే యెహోవా బలమైన కార్యాలు, అంటే ఇప్పుడు వరకు చేసిన పేలు ద్వారా, ఈగల ద్వారా, కప్పల ద్వారా ఆ ఐగుప్తీయుల్ని బాధించారు. తర్వాత ఆయన ఇంకా వాళ్ళ యొక్క ఆ పశువుల మీద, గుర్రాల మీద కూడా, గాడిదల మీద కూడా, ఎద్దుల మీద కూడా, ఒంటెల మీదకి ఆ కొన్ని తెగుళ్ళు తెగులు అనేది ఆ అనుమతించారు. అయితే యెహోవా ఐగుప్తు పశువులను ఇశ్రాయేలు పశువులను వేరుపరచును. ఇశ్రాయేలు కూడా వాటన్నిటిలో ఇశ్రాయేలులో ఒక పశువు అంటే ఇశ్రాయేలు వారి పశువులకు కానీ వాళ్ళ లోక ఏ నష్టం వాళ్ళకి కలగకుండా ఆ ఐగుప్తీల పశువుల మీదను ఆ వాళ్ళుండే ఏరియాల్లో మాత్రమే ఆ ఈ తెగులు రావడానికి దేవుడు అనుమతించాడు. ఇశ్రాయేలు పశువులను వేరుపరచును. ఆ సెలవి యెహోవా సెలవిచ్చినట్లుగా ఆ మరి యెహోవా కాలం నిర్ణయించి రేపు యెహోవా ఈ దేశంలో ఆ కార్యమును జరిగించును. మరునాడు యెహోవా ఆ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను, ఇశ్రాయేలు పశువుల్లో ఒకటి కూడా చావలేదు. ఫరో ఆ సంగతి తెలుసుకొని ఆ పంపినప్పుడు నిజంగానే ఆ ఆ ఇశ్రాయేలీల మధ్యలో ఆ తెగులు లేకపోవడం, పశువులన్నీ క్షేమంగా ఉండడం, ఒకటి కూడా ఆ చనిపోకపోవడం, కేవలం ఐగుప్తీయుల పశువులకు మాత్రమే ఆ నష్టం జరగడం చూసి అతని హృదయాన్ని కఠినపరుచుకున్నాడు అనమాట. అదే తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, కాగా యెహోవా మీరు పిడికళ్ళ నిండా ఆవుకు బుగ్గి తీసుకోనండి, మోషే ఫరో కనుల ఎదుటను ఆకాశం వైపు దాన్ని చల్లవలెను, అప్పుడు అది ఐగుప్తు దేశమందంతటా జంతువుల మీదను పొక్కులు పొక్కే దద్దుర్లు ఆ వచ్చే వస్తాయన్నమాట. కాబట్టి మోషే అహరోన్లు అలాగే చేశారు. కాబట్టి వారు ఆవు బుగ్గి తీసుకొని వచ్చి ఫరో ఎదుట నిలిచి ఆ మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు దద్దుర్లు వచ్చినాయి. ఈ దద్దుర్లు వలన శకునిగాండ్రు మోషే ఎదుట నిలవలేక ఆ అసమర్థులయ్యారు. శకునిగాండ్రు కూడా ఐగుప్తీయులకి ఆ వచ్చినట్లే వాళ్ళకు కూడా దద్దుర్లు పొక్కులు వచ్చినాయి. కాబట్టి వాళ్ళు కూడా నిస్సహాయులయ్యి వాళ్ళు కూడా అలాగేం చేయలేకపోయారు. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు ఫరో హృదయము కఠినపరచబడును, అతడు వారి మాట వినలేదు. ఈ మనుషులందరి మీద ఈ పొక్కులు దద్దుర్లు వచ్చినప్పటికీ కూడా అతను ఆ మోషే అహరోనుల మాట వినకుండా హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. ఆ తొమ్మిదవ అధ్యాయం పదమూడో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం చూస్తే దేవుడు మోషేతో ఇట్లా అన్నారనమాట. హెబ్రీయుల దేవుడైన యెహోవా ఇలా సెలవిచ్చున్నాడు, నువ్వు తెల్లవారుగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నిన్ నన్ను సేవించటానికి నా జనులను పోనిమ్ము, సమస్త భూమిలో నా వంటి వారెవరు లేరని నీవు తెలుసుకొనవలెనని. ఆ అంటే ఆ సమస్త భూమిలో యెహోవా వంటి వారెవరు లేరని ఫరో తెలుసుకునేటట్లుగా దీన్ని దేవుడు అనుమతించారు. ఈసారి నేను ఆ నా తెగుళ్ళ అన్ని నీ హృదయము నొచ్చుకునేటట్లుగా, హృదయాన్ని చొచ్చుకునేటట్లుగా. ఇప్పుడంటే సరే దద్దుర్లు వచ్చినాయి, అది నీ హృదయానికి పెద్ద నొప్పి కలగల. ఈగలు వచ్చినాయి, ఆ తర్వాత పేలు వచ్చినాయి, ఇవన్నీ కొంచెమే నీకు విసుగు కలిగించినాయి. కానీ ఇప్పుడు నుంచి నేను పంపించే తెగుళ్ళు నీ హృదయాన్ని గుచ్చుకునేటట్లుగా ఉంటాయి. ఎప్పుడు హృదయాన్ని గుచ్చుకోవాలంటే ఆహారం లేకపోవడం, అంటే ఒక రాజు దేశంలో ఆహారం లేకపోతే ఎంతో అవమానం అనమాట ప్రజలకి. కాబట్టి అలాంటి విషయాల్లో దేవుడు తన శక్తిని ఆ దేశం మీదకు పంపిస్తున్నాడు. కాబట్టి నా తెగుళ్ళన్నీ నీ హృదయాన్ని చొచ్చుకునేటట్లుగా నీ సేవకుల మీదకి పంపించెదను. భూమి మీద నుండకుండా నీవు నశించిపోవునట్లు నేను నా చెయ్యి చాపి ఉంటిని, నిన్నును నీ జనులను తెగుళ్ళతో కొట్టివేసి కొట్టివేస్తానని చెప్పి దేవుడు హెచ్చరికను పంపించి, నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామము ప్రచురం చేయబడినట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. ఫరోని ఎందుకు పుట్టించాడు దేవుడు అంటే భూలోకం అంతట్లో కూడా ఆయనే దేవుడని ఆ తెలుసుకోవాలనంటే ఆ రోజుల్లో ప్రపంచంలో బలమైన నైలు నది ప్రవాహక సమృద్ధిని అనుభవిస్తున్న నాగరికంగా అభివృద్ధి చెందినటువంటి ఆ ప్రాంతము ఐగుప్తు దేశం. కాబట్టి అక్కడ ఏది జరిగినా ప్రపంచం అంతా తెలిసిపోద్ది. అప్పుడు దేవుడు ఆ యొక్క కార్యాల ద్వారా దేవుడు తన శక్తిని తన ఆ తన బలాన్ని ప్రపంచానికి కనపరచడానికి ఆ తనని ఎప్పుడు కూడా ఏ కాలంలో కూడా దేవుడు మరుగు చేసుకోవాలి. తన ప్రజల ద్వారా తన కార్యాల ద్వారా ప్రపంచం అంతటికి ఆయన తన దైవశక్తిని కనపరిచారనమాట. నీవు ఇంకా నా ప్రజలను పోనీయక వారి మీద అతిశయింపకుండునట్లు ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించింది మొదలుకొని అది వరకు అందులో ఎప్పుడు కూడా అలాంటి వడగండ్లు పడలేదు. కాబట్టి ఇప్పుడు నీవు నీ పశువు నీ పశువులను నీ పొలంలో ఉన్నటువంటి నీ యొక్క పనివారిని జాగ్రత్త చేసుకో. రేపు ఈ వడగండ్లు స్టార్ట్ అయినప్పుడు ఎవరి పశువులైతే ఎవరి పనివారైతే పొలాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంకా మరణిస్తారు, వాళ్ళందరూ నశించిపోతారు. ఎవరైతే వాళ్ళ యెహోవా మాటకు భయపడి వాళ్ళ పశువులను వాళ్ళ పనివారిని జాగ్రత్త చేసుకుంటారో వాళ్ళు మాత్రమే బ్రతికుంటారని చెప్పి హెచ్చరిస్తాడనమాట. కాబట్టి నిజంగానే తెల్లవారి ఆ ఫరో సేవకుల్లో యెహోవా మాటకు భయపడిన వారు తన సేవకులను పశువులను ఇండ్లలో ఆ త్వరగా జాగ్రత్త చేసుకున్నారు. మాట యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివాళ్లను పశువులను పొలంలో ఉండనిచ్చారు. యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చూపుము, ఇదిగో ఐగుప్తు దేశము ఆ ఐగుప్తు దేశంలో ఆ జంతువుల మీద కూడా ఆ కూర మొక్కల మీద ఈ అన్నిటి మీద కూడా ఈ వడగండ్లు చాలా నష్టాన్ని కలగజేసినాయి. ఆ మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఆ ఉరుములను వడగండ్లను కలుగజేశారు. కలుగజేసినప్పుడు ఆ వడగండ్లు వడగండ్లతో కూడిన పిడుగులు కూడా బలమంగా పడినప్పుడు ఆ రాజ్యం అంతా కూడా అల్లకొల్లోలం అయిపోయి కూర మొక్కలు, పంటలు, ఆ పశువులు, పొలంలో ఉన్న ప్రతిదీ కూడా నశించిపోయింది. అయితే ఇశ్రాయేలు నివసించే గోషెన్ దేశంలో మాత్రం వడగండ్లు పడలేదు. ఇది చూడగా ఫరోకి ఇది చూశాడు ఫరో. ఆ మోషే అహరోన్లు పిలిపించి, నేను ఈసారి పాపం చేశా, ఇప్పుడు కొంచెం గర్వం తగ్గిందనమాట. అంటే మరి నిజంగానే అతను అతిశయం. ఆ బబులోను ఆ రాజుల కింద ప్రపంచం ఉన్నప్పుడు ఆ బబులోను రాజు కూడా నెబుకద్నెజరు వాళ్ళు ఏం చేశారంటే, ఈ వైభవము, ఈ యొక్క ఘనత, ఈ యొక్క నా కింద ఉండే రాజులు, ఇదంతా చూసుకొని అతడు ఇది నా వల్లే కదా, నా శక్తి వల్లే కదా ఎప్పుడైతే అనుకున్నాడో తన పశువులాగా గడ్డి మేసిన దినాలను తను అనుభవించాడు. ఇది దేవుని వలన నేను ఈ పొజిషన్ లోకి వచ్చాను అని దేవుని స్తుతించుంటే అతనికి ఆ స్థితి ఉండేది కాదు. అలాగే ఐగుప్తు రాజు కూడా ఆ తన తన అధికారము ప్రపంచంలో ఉన్నతంగా ఉంది, తన యొక్క దేశము సమృద్ధితో ఉంది, తన ప్రజలు ఆ నాగరికత కలిగిన వాళ్ళగా ఉన్నారు. ఆ కారణం చేత అతడు తన వైభవాన్ని చూసి ఇంకెవ్వరిని లెక్కలేని తనంగా ఉన్నాడు. కానీ ఈ నష్టం చూసినప్పుడు, ఇంత నష్టం ఐగుప్తు మీదకి ఎవరు తేగలరు? మనుషులుగా ఎవరు తేలేరు. తర్వాత తన తన దేశంలో ఎవరో నష్టాన్ని చేయలేరు. కానీ ఈ హెబ్రీల దేవుడైన యెహోవా ఆ తన శక్తిని ఆ ఆకాశమందు తన సింహాసనం ఉందని, తన రాజ్యం ఉందని భూమి మీద ఉన్న ఫరోకు తెలిసేటట్లుగా ఈ వడగండ్లను, ఉరుములు, పిడుగులను పంపించినప్పుడు అతను ఈసారి నేను పాపం చేశానని చెప్పి తన నిజస్థితిని ఒప్పుకుంటున్నాడు అనమాట. కాబట్టి మనం ఖచ్చితంగా దేవుని ఆజ్ఞకి విరుద్ధంగా నడిచామంటే మనం పాపం చేసినట్లే. కాబట్టి ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, ముందే హెచ్చరించాడు కదా, హెచ్చరిక లేకుండా అకస్మాత్తుగా చేయలేదు కదా. కాబట్టి యెహోవా న్యాయవంతుడని, నేను నా జనులు దుర్మార్గులము, ఇంత మట్టుకు చాలు, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకున్నట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చేదను, మిమ్మును ఇకను నిలపనని వారితో చెప్పగా మోషే అతన్ని చూసి, నేను ఈ పట్టణం నుండి వెళ్ళిపోగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తేదను, ఈ ఉరుములు మానును వడగండ్లు ఇక మీదట పడవు, అందువలన భూమి యెహోవాదని నీకు తెలియ తెలియను. అయినను నీవు నా సేవకులను ఇకను యెహోవా ఆ అంటే యెహోవాకు ఆ నీవు నీ సేవకులు యెహోవాకు భయపడరని నాకు తెలుసు అని మోషే ఫరో దేవుని యొక్క ఆ ఏమనాలంటే దేవుని యొక్క ఆ ప్రభావము, దేవుడు చేసిన కార్యాలు వాళ్ళందరూ తెలుసుకోవాలని ఆ తెగుళ్ళ మధ్యలో ఇశ్రాయేలీయులను ప్రత్యేకపరచి తన ప్రజలకు చేయి సూచక్రియలను ఐగుప్తీయులకు కనపరచడానికి నేను వారి ఎడల జరిగించిన వాటిని, వారి ఎదుట జరిగించిన వాటిని నీవు నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయనట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయమును కఠినపరిచెదను. మనకు శత్రువులైన అయిన వారి ఎదుట మన దేవుడు మన పక్షాన ఎలాంటి వాడో, ఎలా వ్యవహరిస్తాడో, మన పక్షాన యుద్ధం చేసి ఆ ఏ విధంగా ఆ వాళ్ళని మనల్ని బలపరుస్తాడో, మన ఆ విధమైన నమ్మకం మనలో కలగాలి. అలా కలగాలన్నప్పుడు మన దేవుని శక్తి మనం ఎరిగి ఉండాలి. తన్ను ఆశ్రయించిన తన ప్రజలకు ఆ విశ్వాస నిశ్చయతలు కలిగినట్లుగా దేవుడు ఈ కార్యాలని ఐగుప్తు దేశంలో వాళ్ళకి కనిపరిచాడు. ఎందుకంటే వాళ్ళ ముందు చాలా ప్రయాణం ఉంది. ఎర్ర సముద్రం దాటిన తర్వాత అరణ్యంలోంచి నడిచిపోవాలి. అలాంటప్పుడు ఎంతో మంది శత్రువులు ఎదురుతో ఎదురవుతూ ఉంటారు. వాళ్ళు వెనక్కి తిరగకుండా తమ దేవుని మీద ఆనుకొని, తన దేవుని యొక్క బలం మీద ఆనుకొని, తన దేవుని యొక్క గుణలక్షణాల మీద ఆనుకొని ఏ విధంగా ఐగుప్తులో ఫరో ఆ వాళ్ళ పక్షాన ఫరో వాళ్ళని హింస పెట్టినప్పుడు దేవుడు తన శత్రువు చేతుల్లో నుంచి విడిపించారో ఇవన్నీ కూడా వాళ్ళ విశ్వాసాన్ని బలపరచడానికి, దేవుని బలాన్ని కనపరచడానికి, వాళ్ళు నిశ్చింతగా దేవుని మీద విశ్వాసత కలిగిన వారై నిర్భయంగా దేవుని మీద ఆనుకొని వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించడం కొరకు దేవుడు వాళ్ళ విశ్వాసాన్ని బలపరచడానికి ఈ విధంగా ఆయన బలాన్ని వారి ఎదుట కనపరిచాడు. తన బల పరాక్రమాల పట్ల ఆయన ఆకాశం, భూమి, సముద్రం అన్నిటి మీద ఆయన సార్వభౌముడు అని చెప్పి ఆ వాళ్ళకి సంపూర్ణ నిత్య నిశ్చయత కలిగేటట్లుగా వాళ్ళ విశ్వాస ప్రయాణంలో ఇవన్నీ కూడా వారి ఎదుట దేవుడు జరిగించాడు. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతన్ని చూచి ఇలాగ చెప్పిరి, హెబ్రీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లక ఉంటావు? నన్ను సేవించడానికి నా జనులు పోనిమ్ము. నీవు నా జనులు పోనీయనొల్లని ఎడల రేపు నేను మిడతలను నీ ప్రాంతంలోనికి రప్పించెదను. నీ పితరులు నీ పితరులు వాళ్ళ యొక్క పితామహులు ఆ ఈ దేశంలో పుట్టినప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి చూడలేనటువంటి ఆ తెగుళ్ళని నేను నీ దేశం మీదకి, అలాంటి మిడతలను కూడా వాళ్ళు ఎప్పుడు చూసి ఉండరు. తర్వాత కూడా ఈ భూమి మీదకి ఉగ్రత ఆ దేవుడు ఆ భూలోక నివాసులు చేసిన ఆ పాపము నిమిత్తం తీర్పు తీర్చేటప్పుడు కూడా అలాంటి మిడతలను మళ్ళీ మరి ఒక్కసారి పంపిస్తాడనేది కూడా దేవుని హెచ్చరిక. సరే, అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూచి, ఎన్నాళ్ళు వీడు మనకు ఉరిగా ఉంటాడు, ఐగుప్తు దేశం నశించిందని నీకు తెలియదా అని చెప్పి ఫరో ఎదుట చెప్పినప్పుడు ఆ మోషే అహరోన్లు ఫరో పిలిపిస్తాడనమాట. పిలిపించి అతడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించండి, అందుకు ఎవరెవరు వెళ్తారు అని అడుగుతాడు. మేము మా దేవుణ్ణి సేవించడానికి మా కుమారులు, కుమార్తెలు, పశువులు అందరం వెళ్ళాలని చెప్పినప్పుడు అందుకు అతడు, యెహోవా మీకు తోడే ఉంటాడా? నేను మిమ్మల్ని వెళ్ళనిస్తానా? మీరు దులా దురాలోచన కలిగినటువంటి మనుషులు కాబట్టి పురుషులు మాత్రమే వెళ్ళి యెహోవాను సేవించండి. ఫరో సముఖం నుంచి వాళ్ళు వెళ్ళగొట్టబడ్డారు. అతను ఇంకా ఇన్ని చూసినప్పటికీ కూడా అసలు వాళ్ళ దేవుణ్ణి ఆరాధించడానికి ఫరో వెళ్ళనే ఉంటలా. అంటే వాళ్ళు స్వేచ్ఛగా దేవుణ్ణి సేవించడానికి ఫరో వాళ్ళని పంపించడానికి ఇష్టపడట్లా. ఈ విషయంలో ఫరో ఎంత కఠినంగా ఉన్నాడో మనం చూస్తాం. వాళ్ళు మూడు దినాల దూరం వెళ్ళి వాళ్ళ దేవునికి పండగ ఆచరిస్తానని అడుగుతున్నాడు. ఈ పది తెగుళ్ళు ముందు కూడా ఫరోకి దేవుడు మోషేని అన్నిసార్లు పంపించి కూడా చెప్పింది ఏంటంటే, నన్ను సేవించడానికి నా ప్రజల్ని పోనివ్వు అని అంటున్నాడు. అంటే దేవుణ్ణి సేవించటం అనేది ఆ వారి ప్రజలు స్వేచ్ఛగా దేవుణ్ణి ఆరాధించటం అనేది ఫరోకి ఇష్టం లేని పనిలాగా ఇక్కడ కనిపిస్తుంది. కానీ దేవుడు తన బలం చేత తన ప్రజలను కాపాడుకొని విమోచించాడు అనమాట. కాబట్టి ఇంకా ఫరో విసుగొచ్చి ఏం చేయలేక నిస్సహాయుడయ్యాడు. తన దేశానికి తన ప్రజలకు ఆహారం పెట్టలేని స్థితిలో బలహీనుడయ్యాడు. కాబట్టి ఒక రాజుకు అంతకంటే అవమానం ఇంకోటేమి ఉండదు. ప్రపంచంలో తన గొప్ప రాజు ఆ రోజు, కానీ ఈ దేవుణ్ణి ఎదుర్కోవడానికి తన ఏ శక్తి, తన దేశంలో ఉన్న ఏ జ్ఞానము పనికిరాల. రెండోది తన అహము పనికిరాల, తన ధనము పనికిరాల, తన ఏ సైన్యము పనికిరాల. ఇలా నిజమే, సైన్యం చేయలేని పనులు, మన ధనం చేయలేని పనులు, మన అహం చేయలేని పనులు, మన జ్ఞానం చేయలేని పనులు ఎన్నో దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన తూర్పు గాలిని విసిరినప్పుడు మిడతలన్నీ కూడా దేశంలోకి వచ్చాయన్నమాట.
మోషే ఐగుప్తు దేశం మీద తన చేయి చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయు ఆ దేశం మీద తూర్పు గాలిని విసరజేసెను. ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను. ఆ దేశం అంతా కూడా ఆ చీకటి కమ్మెను. ఆ మిడతల యొక్క ఆ సైన్యానికి దేశం భూమి కనిపించాలంతగా చీకటి కమ్మింది అనమాట. ఆ పచ్చని కూర మొక్కలన్నీ ఆ వడగండ్లు ఆ ఆ వర్షము పాడు చేయగా మిగిలిన దాన్ని మిడతలు ఇంత పచ్చని కూర మొక్క గడ్డి మొక్క లేకుండా తినేసినాయి. కాబట్టి ఫరో మోషేనే అహరోనును త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడల మీ ఎడల పాపం చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపాన్ని క్షమించి నా మీద నుంచి ఈ చావు మాత్రం తొలగించండి, మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడు అనగా, వెంటనే అతడు ఫరో ఎదురు నుంచి బయలుదేరి యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమట గాలిని విసరజేసి అవన్నీ కూడా మిడతలు ఎర్ర సముద్రంలో పడేటట్లుగా చేశారు. కాబట్టి ఐగుప్తు దేశంలో ఒక్క మిడత కూడా లేదు. ఆయనను యెహోవా ఫరో హృదయాన్ని కఠినపరచెను, అతడు ఇశ్రాయేలీయులను పోనివ్వలేదు. అందుకు యెహోవా మోషే ఆకాశం వైపు ఆ నీ చేయి చాపి ఐగుప్తు దేశం మీద చీకటి ఆ అంటే చేతికి తెలియనంత చీకటి కమ్మేటట్లుగా ఆ మోషే చేతిని ఎత్తమన్నప్పుడు ఐగుప్తు దేశంలో మూడు దినాలు రా ఆ గాఢాంధకారపు చీకటి, చీకటి వేరు, గాఢాంధకారపు చీకటి వేరు. చీకటిలో కొంచెం గుడ్డోళ్ళైనా ఆ కొంచెం తడువుకొని స్పర్శతో పనులు చేసుకోరు. కానీ గాఢాంధకారపు చీకటి ఎలా ఉందంట, ఆ ఒకడు ఒకడు ఒకళ్ళు కనుక్కోలేకపోయారంట, ఎవడు కూడా తానున్న చోట్లో నుంచి లేవలేకపోయారంట. అయినను ఇశ్రాయేల్ అందరికీ వారి నివాసాల్లో వెలుగుందంట. ఈ విషయం ఫరో గమనించాడు. కాబట్టి వారి దేవుడు వాళ్ళ ప్రజల మీద వెలుగును ఉదయింపజేశాడు. ఈ ఐగుప్తు దేశం అంతా కూడా చీకటి కమ్మిందని తను గుర్తించాడు. మీరు వెళ్ళే యెహోవాను సేవించండి, ఆ మీ మందలు మీ పశువులు ఇక్కడే ఉండాలి, మందలో పశువులు ఎక్కడ ఉండాలి కానీ వాళ్ళు వెళ్ళి సేవించాలి అన్నాడు. యెహోవా ఫరో హృదయాన్ని కఠినపరిచారు కాబట్టి అతడు వారిని పోనీయనొల్లక ఉండెను. ఫరో నా ఎదుటి నుంచి పొమ్ము, భద్రం సుమి, నా ముఖం ఇక చూడవు, నీవు నా ముఖాన్న చూచిన దినమున మరణమవుదు అని ఆ మో అతనితో చెప్పాడు. చెప్పినప్పుడు మోషే, సరే నీవన్నది సరే, నేను ఇంకా నీ ముఖాన్ని చూడను అని చెప్తున్నాడు. ఎందుకు చూడను అంటే ఇంకా మేము వెళ్ళిపోతాం, నువ్వు మమ్మల్ని ఉంచాలన్నా నీ బానిసత్వంలో మేము ఉండం, మా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు అని చెప్పాడు అనమాట. ఇప్పుడు మనల్ని బంధించిన బానిసత్వం ఏంటంటే మన మనసు, మన శరీరాలు, ఆ శరీరం మనం వద్దన్నా అవునన్నా మన ఆత్మలు మరణం అనే బానిసత్వంలో ఉన్నాయి. అలాగే మానవ శక్తికి మించిన ఎన్నో భూమి మీద ఉన్నాయి. ఆ ఈ భూమి మీద ఉన్న గొప్ప శక్తి అంతటిని మనుషులు తెలుసుకోవాలి. ఫైవ్ పర్సెంటే తెలుసుకున్నారు. ఎంతో జ్ఞానాన్ని అభివృద్ధిని మానవుడు సాధించాడు. కానీ దేవుని గురించి తెలుసుకున్నది, ఈ సృష్టి రహస్యాలు తెలుసుకున్న ఫైవ్ పర్సెంట్ అన్నట. ఇంకా అది తెలుసుకోవడానికి చాలా అవసరం. స్పేస్ లో స్టేషన్స్ కలిగి ఆ కట్టి ఎన్నో విషయాలు చేస్తున్నారు. కానీ ఆ ఆ పైన ఇంకా దేవుని రాజ్యం ఉంది, వాళ్ళకు తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆ కాబట్టి మానవ బలం నిలవలేని, మానవ జ్ఞానం ఆ కనుగొనలేని విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి భూమి మీద దేవుడు సార్వభౌముడు. కాబట్టి అన్ని విషయాల్లో మనిషి ఒకటి గర్వించొద్దు, అతిశయించొద్దు, కఠినంగా ఉండొద్దు. దేవునికి లోబడి దేవుని సేవించడం మానవులకి ఎంతైనా మేలు. కాబట్టి ఫరో ఎదుట దేవుడు, ప్రపంచం ఎదుట దేవుడు, హెబ్రీల ఎదుట దేవుడు తన బలమును, తన శక్తిని భూమి మీద, ఆకాశం మీద, వర్షం మీద, పిడుగుల మీద, ఆ అలాగే తెగుళ్ళు, ఆ ఈ యొక్క ఈగలకి ఆయన ఆజ్ఞ ప్రకారమే అవి ఉంటాయి. కప్పలు ఆయన ఆజ్ఞ ప్రకారం పనిచేస్తున్నాయి, సముద్రం ఆయన ఆజ్ఞ ప్రకారం పనిచేస్తుంది. ఇవన్నీ చీకటి వెలుగులు ఆయన ఆజ్ఞ ప్రకారం ఉన్నాయి. ఆయన సార్వభౌముడు, సృష్టికర్త. ఆయన మాట వింటాయి, మన మాట వినవు, కానీ ఆయన మాట వింటావు. సరే ఫరో, నువ్వు మనిషివి, నిన్ను అనుకున్నా నువ్వు మనిషివి కాబట్టి నీ బలము ఒకవేళ వాళ్ళని ఆ బలత్కారము, నువ్వు బలత్కారం చేసి వాళ్ళని బానిసత్వంలో ఉంచగలవు, కానీ నీ చేతుల్లో నుంచి విడిపించడానికి నేను బలవంతుని అంటే మనిషి బలం మించిన చోట, దయ్యం బలం మించిన చోట దేవుని బలం సార్వభౌముడైన భూమి మీద అనే సత్యాన్ని ప్రపంచం ఆ రోజు తెలుసుకుంది. ఫరో తెలుసుకున్నాడు, నేను పాపం చేశాను, దేవుడు న్యాయవంతుడు అని ఫరో ఒప్పుకున్నాడు. కాబట్టి ఇది దేవుని యొక్క శక్తిని, బలాన్ని, సార్వభౌమత్వాన్ని మనకి తెలియజేస్తుంది. కాబట్టి తన ప్రజల ఎదుట కూడా ఆయన ఏ తనను ఆనుకొని తనను నమ్మిన వారిని ఏ విధంగా అయినా సరే ఆయన యుద్ధం చేసి వారిని సంరక్షించేటటువంటి దేవుడు. అలాగే పాతాళ బలం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు మన ఆత్మని ఆయన చేతుల్లో తీసుకున్నారు. దేవుణ్ణి ఆరాధించడానికి మానవ శక్తి సరిపోదు, కానీ పరిశుద్ధాత్మగా ఆయన మనలోకి వచ్చి పాపమును జయించే శక్తి, మరణాన్ని జయించే శక్తి, లోకాన్ని జయించే శక్తి ఆయన మనలో ఉండి మన పక్షాన మనకు దాన్ని ఇచ్చాడు. కాబట్టి పరిశుద్ధపరచబడిన వారు దేవునికి ప్రత్యేకమైన జనాంగంగా ఈ రోజు దేవుని రాజ్యంగా ఉన్నారు. ఇది దేవుడు తన రాజ్యాన్ని స్థిరపరుస్తాడు ఖచ్చితంగా. మానవ రాజ్యం అంతమైన తర్వాత దేవుడు రాజ్యం వస్తుంది. గతంలో ఛాయగా దాన్ని చూపించాడు, ప్రస్తుతంలో యేసుక్రీస్తునందు వాస్తవంగా ఆ రాజ్యాన్ని ఆ విశ్వాసులు తమ జీవితాల్లో అనుభవిస్తున్నారు. భవిష్యత్తులో దేవుడు ఆయనే వచ్చి తన రాజ్యాన్ని స్థిరపరుస్తాడు. దేవుని తన పరిశుద్ధ వాక్యాన్ని, ఈ సత్యాన్ని ప్రజల యొక్క మనసులో, హృదయాల్లో స్థిరపరిచి ఫెయిత్ దేవుని బలం మీద, విశ్వాసం దేవుని యొక్క సార్వభౌమత్వత, సంపూర్ణ విశ్వాస నిశ్చయత కలిగి మనం నిర్భయంగా మన దేవుణ్ణి ఆనుకుని ఆ ఆయన్ని సేవించుటకు ఆయన ఎంతైనా బలవంతుడైన దేవుడు, ఎంతైనా ఆరాధించగలిగిన దేవుడు. ఆయన్ని ఆరాధించకుండా మన విశ్వాస దృష్టికి వ్యతిరేకంగా భౌతికమైన విషయాలు అనేకమైన మనకు అడ్డుపడతా ఉంటాయి. కానీ దేవుడు వాటన్నిటి నుంచి మనల్ని ఆయన బలమైన చేతి నీడలో, రెక్కల నీడలో భద్రపరిచి తనని సేవించే ఆత్మను మనలో ఉంచారు. కాబట్టి మనం నిశ్చింతగా నిర్భయంగా సంపూర్ణ ఆత్మనిశ్చయతో దేవుణ్ణి మనము సేవించే కృపని యేసుక్రీస్తు ప్రభు వారి రక్తమును బట్టి, నామమును బట్టి, పరిశుద్ధాత్మ దేవుని శక్తిని బట్టి ఆయన మనకి ఇచ్చారు. మనం ఎంతైనా ఈ ధర్మశాస్త్రం కలిగిన వారం, దేవుని గూర్చిన జ్ఞానం కలిగిన వారం భాగ్యవంతులం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు. నిన్ను కలిగిన మేము భాగ్యవంతులం, నీ లేఖనాలను కలిగిన మేము భాగ్యవంతులం. దేవుని గూర్చిన జ్ఞానము సార్వభౌముడైన నిన్ను ఆరాధించే కృప మాకిచ్చి బానిసత్వం నుంచి విడిపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసునామములో ఈ చిన్న మనల్ని స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.